తనూజాకి పవన్ కళ్యాణ్కి యాంటీగా వెళ్ళే పిఆర్స్ అందరికీ ఒకటే చెప్తున్నా, వాళ్ళిద్దరినీ మీరు ఏమీ చేయలేరు. ఏదేదో చేద్దామని మీరు అనుకుంటున్నారేమో కానీ వాళ్ళని ఏమీ చేయలేరు, ఇది మాత్రం నిజం. వాళ్ళ ఫ్యాన్స్ కూడా అంతే ఘోరంగా ఇప్పటికి కూడా వాళ్ళని అలాగే అభిమానిస్తూనే ఉన్నారు, అభిమానిస్తారని నేను అనుకుంటున్నాను. నిజంగా తనూజాని కళ్యాణ్ ఇప్పటికీ అభిమానించే వాళ్ళు లైక్ బాక్స్ బద్దలయ్యేటట్టు లైక్ చేయండి, అందరికీ తెలియాలా వాళ్ళకి ఇంతమంది అభిమానులు ఉన్నారా నాయనా అని. ఈ వీడియో తనూజ అండ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒక మంచి అప్డేట్ ఉంది. ఆ తర్వాత బీబీ జోడీలో ఈ సాటర్డే ఏం జరగబోతుంది మొత్తం ఉంది, ఎవరు ఎలిమినేట్ అయిపోతారు, అసలు ఎలిమినేషన్ ప్రాసెస్లో ఏం జరుగుతుంది మొత్తం మాట్లాడుకుందాం. ఫస్ట్ తనూజ పవన్ కళ్యాణ్ గురించి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, లైక్ చేయి మావా, నువ్వు తనూజ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే ఖచ్చితంగా ఇప్పటి నుంచి వీడియో సూపర్గా ఉంటుంది. తనూజాకి నిజం చెప్తున్నా, మొన్న ఇన్స్టా స్టోరీలో పెట్టింది కదా, నన్ను అలా అనే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, నా పని నేను చూసుకుంటున్నాను, మీ పని మీరు చూసుకోండి అది ఇదని కొంచెం పెట్టింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఇన్స్టా స్టోరీ పెట్టింది మామ. ఆ ఇన్స్టా స్టోరీలో ఫ్యాన్స్ కోసం పెట్టింది, నా కోసం ఎవరూ కొట్టుకోవద్దు, నేను నా పనిలో బిజీగా ఉన్నాను, ఫ్యాన్స్ అందరికీ ఒకటే చెప్తున్నాను, నాకు సంబంధించిన ప్రతి అప్డేట్ మీకు నేను ఇస్తూనే ఉంటాను, మీరుంటేనే నేనున్నాను, నన్ను మీరు అలా ఎంకరేజ్ చేశారు బిగ్ బాస్లో, ఇప్పుడు కూడా అలాగే ఎంకరేజ్ చేస్తున్నారు. అందరికీ ఒకటే చెప్తున్నాను, నా ఫ్యాన్స్ కూడా కొంచెం సన్నిహితంగా ఉండండి, ఎవరైనా నన్ను ఏమైనా అంటే మీరు వాళ్ళ మీద రియాక్ట్ అవ్వద్దు, ఓకేనా, వాళ్ళ పాపానికి వాళ్ళే వెళ్ళిపోతారు, వాళ్ళ మీద రియాక్ట్ అవ్వద్దు అని ఒక మంచి మనసుతో తనూజ ఫ్యాన్స్కి చెప్తుంది. చూసావా, ఇది కదరా తనూజ మనసు అని నాకు అనిపించింది, ఓకేనా. ఇప్పటికి కూడా తనూజని అలా నెగిటివ్ చేసే పిఆర్ ఎదవాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, చూడండి రా తనూజ మీ గురించి కూడా ఆలోచిస్తుంది అని గట్టిగా చెంప చెల్లనేలాగా సమాధానం చెప్పింది ఇన్స్టా స్టోరీలో, ఓకేనా. ఎవరి పాపానికి వాళ్ళే పోతారు, వాళ్ళని ఏమీ అనొద్దు అని వాళ్ళ ఫ్రెండ్స్కి అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళ ఫ్యాన్స్కి అందరికీ చెప్తుంది తనూజ. చూసావా, కీడు చేసిన వాడికి కూడా ఏమీ చేయకూడదు అని సైలెంట్గా ఉంది కదరా తనూజ. అలాంటి అమ్మాయిని ఇంకా ఇలా చేయడం అయితే నాకైతే అస్సలు నచ్చలేదు. ఇదే మామ తనూజకు సంబంధించిన అప్డేట్. ఆ తర్వాత మూవీస్, వెబ్ సిరీస్లు అవన్నీ చేస్తుంది, వాటి గురించి చెప్తూనే ఉంటాను. ఆ తర్వాత పవన్ కళ్యాణ్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ పెద్ది మూవీలో ఉన్నాడా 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 అని అందరూ అడుగుతున్నారు. బుచ్చిబాబు గారితో ఫోటో దిగాడు కదా పెద్ది మూవీలో, ఉన్నాడా అంటే యాజ్ ఆఫ్ now అయితే లేడు మామ. కానీ ఆర్మీ పవన్ కళ్యాణ్ని పెద్ద పెద్ద డైరెక్టర్స్ కలుస్తున్నారు, కళ్యాణ్ కూడా పెద్ద పెద్ద డైరెక్టర్స్ దగ్గరికి వెళ్ళి కలుస్తున్నాడు, ఓకేనా. ఇలా కలవటం వల్ల కళ్యాణ్కి మంచి మంచి మూవీ ఆఫర్స్ వచ్చే అవకాశం చాలా అంటే చాలా ఉంది. చాలా ప్రమోషన్స్ చేస్తున్నాడు, మూవీ స్క్రిప్ట్లు వింటున్నాడు, ఓకేనా, వెబ్ సిరీస్లు అన్నీ చాలా ఉన్నాయి మామ. ఆర్మీ పవన్ కళ్యాణ్ కూడా ఇలాగే ఎదగాలి అని నేను అనుకుంటున్నాను. తనూజ అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు ఇలాగే ఎదగాలి. నెగిటివ్ చేసే వాళ్ళని కూడా వదిలేసే మంచి మనసు వీళ్ళది అని నాకు అనిపించింది. మీకు అనిపించిందా లేదా ఖచ్చితంగా కామెంట్లో తెలపండి. లైక్ బాక్స్ బద్దలయ్యేటట్లు తనూజ ఫ్యాన్స్, కళ్యాణ్ ఫ్యాన్స్ లైక్ చేయండి. చూద్దాం ఎంతమంది లైక్ చేస్తే అంతమంది ఉన్నారా నాయన అని అందరికీ తెలియాలి మామ. నా ఇంటెన్షన్ ఓన్లీ అదే.
ఆ తర్వాత బీబీ జోడీలో ఏం జరుగుతుంది, ఎవరు ఎలిమినేట్ అయిపోతున్నారు, ఇక్కడి నుంచి సూపర్గా ఉంటుంది మామ. బీబీ జోడీలో అందరూ అనుకుంటున్నట్టు ఓకేనా, నిన్న పావని ఏడుస్తుంది కదా, నైని పావని ప్రోమోలో ఏడుస్తుంది కదా, నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అని సాయి శ్రీనివాస్ అండ్ నైని పావని వాళ్ళైతే వెళ్ళట్లేదు ఓకేనా. అది యాజ్ ఆఫ్ ప్రోమో అంతే. కానీ ఎలిమినేట్ అయిపోయింది ఎవరెవరంటే Sreeja and RJ Chaitu is eliminated. 100కి 100% నేను చెప్తాను ఓకేనా. మనకు వచ్చిన అప్డేట్ కూడా అలాంటిదే, Sreeja and RJ Chaitu eliminate అయిపోయారు. వీళ్ళు ఫేస్ ఆఫ్ వార్లో ఎవరితో ఫైట్ చేసి ఓడిపోయి ఎలిమినేట్ అయిపోయారంటే ధనరాజ్ అండ్ భాను వాళ్ళతో ఫైట్ చేసి వీళ్ళు ఓడిపోయారు. సూపర్గా ఉంటుంది మామ ఈ సాటర్డే ఎపిసోడ్, మామూలుగా ఉండదు. దానికి సంబంధించిన అప్డేట్స్ మొత్తం ఇవే ఓకేనా. శ్రీజకి అండ్ రీతుకి పెద్ద గొడవ అయితే జరిగింది ఓకేనా. శ్రీజ ఏముంటుంది, మీరు ఎప్పుడు చేసినా కానీ ఇదే రొమాన్స్ లాంటిదే చేస్తున్నారు ఓకేనా, రొమాన్స్ లాంటి డ్యాన్సే చేస్తున్నారు, అది నాకు నచ్చట్లేదని ముఖం మీద రీతు ముఖం మీదే చెప్పింది. రీతు ఏమైనా తగ్గిందంటే ఎక్కడా తగ్గట్లేదయ్యా, రీతు అండ్ డెమాన్ పవన్ మాత్రం ఎక్కడా తగ్గేటట్టే లేరు. సూపర్ కౌంటర్లు అయితే ఇస్తున్నారు. వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా అలాగే ఉంది, కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. కానీ వాళ్ళకంటే తక్కువ డ్యాన్స్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని మించి ఓకేనా, వాళ్ళని మించి వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, కొంచెం ఇంక్రిమెంట్ చేసుకోవాలా. కానీ తక్కువ తక్కువ స్కోర్లు ఇస్తున్నారు చూసావా, అది వీళ్ళకి నచ్చట్లేదు, గట్టిగా ఇచ్చి పడేస్తున్నారు ఓకేనా. ఒక్కొక్కరికి మాత్రం మోత మోగిపోతుంది. శ్రీజ కూడా అలాగే రితు గట్టిగా ఇచ్చేసింది. చూసే కళ్ళను బట్టి ఉంటుంది మేము చేసే డ్యాన్స్ అని. ఏంటి శ్రీజ ఏముంటుంది, ఎప్పుడు చూసినా మీరు రొమాన్సే చేస్తున్నారు అది ఇదంటే రొమాన్సే కనపడుతుందా? డెమోన్ పవన్ కూడా అదే అంటున్నాడు గట్టిగా, రొమాన్సే కనపడుతుందా, డ్యాన్స్ కనపడట్లేదా, ఒక్కొక్క పాటికి ఒక్కొక్క విధానం ఉంటుంది అంటే శ్రీజ అది కాదు, మీరు ప్రతి దానికి ఇలాగే వేస్తున్నారు, నాకు అదే కనపడుతుంది అంటుంది. రీతు మాత్రం చూసే కళ్ళకే ఉంటుంది అంటే చూసే కళ్ళకు కాదమ్మా శ్రీజ అంటుంది అప్పుడు, చూసే కళ్ళకు కాదు అది ఇదని, చూసే కళ్ళు కాదమ్మా చేసే కాళ్ళు అని రీతు మళ్ళీ కౌంటర్ వేసింది. ఇలా అయితే మామూలు హీట్ అయితే జరగట్లేదు మామ, ఎంత హీట్ జరుగుతుంది, శ్రీజ ఉంటే ఇంకా బాగుంటుంది కదా అని నేను అనుకున్నా. కానీ ఎలిమినేట్ అయితే అయిపోయింది మామ, దమ్ము శ్రీజ is eliminated. కొంతమంది ఇలా అంటున్నారు బిగ్ బాస్ లో కూడా దమ్ము శ్రీజని ఇలాగ ఎలిమినేట్ చేసేసారు వెంటనే, ఇప్పుడు బీబీ జోడీలో కూడా తీసుకుని కావాలని ఎలిమినేట్ చేశారని అంటున్నారు. నేను ఒకటే చెప్తున్నా, కావాలని అయితే ఎలిమినేట్ అయితే చేయలేదు మామ. శ్రీజ కొంచెం ఏంటంటే హైపర్ యాక్టివ్ మనిషి ఓకేనా, అమ్మాయి నెగిటివ్ అని నేను చెప్పట్లా, హైపర్ యాక్టివ్ మనిషి ఓకేనా. అది జనాలకు నచ్చట్లేదు. కొంతమంది నోటి దూల అంటే మనం ఈ మాటలు మాట్లాడకూడదు, నోటి దూల అది ఇది అంటున్నారు, కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది అంటున్నారు. కానీ నాకైతే అలా అనిపించట్లేదు మామ, కొంచెం హైపర్ యాక్టివ్ వల్ల జనాలు అలా ఫీల్ అవుతున్నారు ఆ పిల్లని. లేకపోతే శ్రీజ గుడ్ కంటెస్టెంట్ మామ, నేను చెప్తున్నా కదా, టీఆర్పీ బద్దలు అయ్యేటట్టు ఆ టైప్ కంటెస్టెంట్ శ్రీజ మాత్రం. కానీ ఎలిమినేట్ అయిపోయింది బిగ్ బాస్ లో, అలా ఎలిమినేట్ అయిపోయింది. ఇక్కడ బీబీ జోడీలో కూడా అలాగే శ్రీజ is eliminated. ఆ తర్వాత కొంతమంది దీని గురించి మాట్లాడుతున్నారు, అన్న డెమాన్ పవన్ అండ్ రీతుకి మేము రివాన్ అనే జోడీ ఇవ్వాలనుకుంటున్నాం, కానీ అక్కడ జడ్జెస్ పాతు అని ఇస్తున్నారు, మాకు నచ్చట్లేదు అది ఇది అని. నాకు కూడా నచ్చట్లేదు మామ, ఎందుకంటే ఆడియన్స్ పల్స్ను పట్టుకొని వాళ్ళు ఇవ్వాలి ఓకేనా. ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, వాళ్ళని రివాన్ అనే జోడీగా ఇచ్చుంటే బాగుండు అని ఆడియన్స్ అనుకున్నంటే వీళ్ళు అలా అనుకోవట్లేదు ఓకేనా, పాతు అనే జోడీ ఇచ్చేస్తున్నారు. వాళ్ళనైతే ఎక్కడో తొక్కేయాలని చూస్తున్నారు అని నాకు కూడా అనిపించింది, మీకు కూడా అనిపించిందా లేదా గట్టిగా చెప్పండి, కామెంట్ అయితే చేయండి. ఆ తర్వాత ఒకటి చెప్తున్నా మామ, బీబీ జోడికి సంబంధించి బిగ్ బాస్ సీజన్ 7 సంబంధించి అమర్దీప్ చౌదరి సుమతి శతకం అనే మూవీ ఈ రోజు అయితే వచ్చింది మామ. మీకు నచ్చితే ఖచ్చితంగా ఎంకరేజ్ అయితే చేయండి. ఒకటే చెప్తున్నా, కష్టపడే ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ అయితే చేయాలి. అలాగే మీరు తనూజాని పవన్ కళ్యాణ్ ఎలాగైతే ఎంకరేజ్ చేశారో అమర్దీప్ని కూడా అలాగే ఎంకరేజ్ చేయండి. తనకి హ్యాండ్ బాగలేకపోయినా కానీ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నాడు బీబీ జోడీలో. మంచి కంటెస్టెంట్ మామ, ఓకేనా? ప్రాణం పెట్టేస్తాడు దేనికోసమైనా అని నాకు అనిపించింది. బిగ్ బాస్ సీజన్ 7లో అయినా బీబీ జోడీలో అయినా ఎక్కడైనా చూసినా కానీ is hyper active మనిషి, ప్రాణం పెట్టే చేస్తాడు ఏది చేసినా కానీ అని నాకు అనిపించింది. ఎంకరేజ్ అయితే చెయ్యండి. ఆ తర్వాత ఎవరు ఎలిమినేట్ అంటే Dammu Sreeja and RJ Chaitu is eliminated. Tanuja గురించి అప్డేట్ ఏంటి? తనూజ మళ్ళీ ఒక ఇన్స్టా స్టోరీ పెట్టేసి ఫ్యాన్స్ అందరికీ ఒకటే చెప్తుంది, నన్ను ఎవరన్నా ఏమన్నా అంటే మీరు సైలెంట్గా ఉండండి, వాళ్ళ పాపానికి వాళ్ళే పోతారని. తనూజ మంచి మనసు అక్కడే అర్థమైపోయింది. ఆర్మీ పవన్ కళ్యాణ్ ఏంటి, కొన్ని మూవీస్ ప్రమోషన్స్ అవి చేసుకుంటూ ఉన్నాడు. పెద్ద మూవీ డైరెక్టర్ బుచ్చిబాబు గారిని కలిశారు. ఇలాగైతే పవన్ కళ్యాణ్ కూడా బిజీగా ఉన్నారు. తనూజ అండ్ పవన్ కళ్యాణ్ మంచి చెప్పే కదా మొన్న మంచి షోకి అయితే రాబోతున్నారు. ఆ షో కూడా ఈ మంత్లోనే వస్తుంది, చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఎలిమినేటెడ్ బీబీ జోడీలు ఎవరు? RJ Chaitu and Sreeja is eliminated. మీకు నచ్చితే మన వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్లో తెలపండి మామ. మన బీబీ తెలుగు గుర్తుండిపోయే ఛానల్ అవుతుంది. మీకు నచ్చిన కంటెస్టెంట్లు ఎవరు? ఈ ఓల్ బిగ్ బాస్ సీజన్స్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు? కామెంట్ చేయండి.